ఐసీసీ టోర్నమెంట్ ఛాంపియన్స్ ట్రోఫీ 2025కి రంగం సిద్ధమైంది. పాకిస్తాన్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు ఈ టోర్నీ జరగనుంది. 8 జట్ల మధ్య జరగనున్న ఈ టోర్నీ 8 ఏళ్ల తర్వాత తిరిగి రాబోతుంది. ఈ టోర్నీకి టీమిండియా ఎప్పుడు ప్రకటిస్తారనే దానిపై కీలక అప్డేట్ వచ్చింది. టీమిండియా జట్టులో ఉండే 15 మంది ఆటగాళ్లు ఎవరా అని క్రికెట్ అభిమానులంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇక అందుతున్న నివేదికల ప్రకారం 15 మందితో కూడిన ప్రాబబుల్ స్క్వాడ్ని ప్రకటిస్తారని తెలుస్తుంది. ఈ స్క్వాడ్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, శ్రేయస్ అయ్యర్, నితీష్ రెడ్డి, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమి, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్ ఉండే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇక అందుతున్న స్పోర్ట్స్ క్లబ్ నివేదిక ప్రకారం మరి 2 రోజుల్లో జట్టును ప్రకటిస్తారు. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ భారత జట్టును ఎంపిక చేస్తుంది. ఈ టోర్నీలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా వంటి దిగ్గజ ఆటగాళ్లకు అవకాశం దక్కడం ఖాయం. ఈ ఆటగాళ్లు ఇటీవలి కాలంలో వన్డే ఫార్మాట్లో అద్భుతంగా రాణించారు. అదే సమయంలో రోహిత్తో ఓపెనింగ్ చేయడానికి శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్లను జట్టులో ఉంచవచ్చు. జైస్వాల్ ఇంకా భారత్ తరపున వన్డేలో అరంగేట్రం చేయలేదు. కానీ అతని ఇటీవల ఫామ్ చాలా బలంగా కనిపిస్తుంది. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీలో జైస్వాల్కి కూడా ఛాన్స్ రావచ్చు. రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా కూడా సెలెక్టర్ల మొదటి ఎంపిక కానున్నారు. ఈ జట్టులో బ్యాకప్ వికెట్ కీపర్గా కూడా సంజు శాంసన్ని చూడొచ్చు. శ్రేయాస్ అయ్యర్, నితీష్ రెడ్డి నుంచి ఎవరైనా ఒక ఆటగాడిని ఎంచుకోవచ్చు. శ్రేయాస్ అయ్యర్కు వన్డే ప్రపంచ కప్లో ఆకట్టుకున్నాడు. మరోవైపు ఆస్ట్రేలియా పర్యటనలో నితీష్ రెడ్డి తనదైన ముద్ర వేశారు. వీరితో పాటు అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాలను కూడా ఆల్రౌండర్లుగా జట్టులోకి తీసుకోవచ్చు. జస్ప్రీత్ బుమ్రాతో పాటు మహమ్మద్ సిరాజ్కు కూడా అవకాశం దక్కడం దాదాపు ఖాయం. అదే సమయంలో వన్డే ప్రపంచ కప్ 2023 నుంచి అంతర్జాతీయ క్రికెట్కు దూరంగా ఉన్న మహమ్మద్ షమీని కూడా జట్టులో చేర్చవచ్చు. వీరే కాకుండా జట్టులోని నాలుగో ఫాస్ట్ బౌలర్గా అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్కి కూడా చోటు దక్కవచ్చు. జనవరి 12 నాటికి ఛాంపియన్స్ ట్రోఫీ 2025 కోసం భారత జట్టును ప్రకటించవచ్చు. జనవరి 12లోగా అన్ని జట్లు తమ తాత్కాలిక బృందాన్ని ఐసీసీకి సమర్పించాల్సి ఉంటుంది. ఐసీసీ అధికారి టైమ్స్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతూ మొత్తం 8 జట్లు జనవరి 12 నాటికి తమ తాత్కాలిక జట్టును సమర్పించాలి. అయితే వారు ఫిబ్రవరి 13 వరకు జట్టులో మార్పులు చేయవచ్చు. సమర్పించిన జట్టును ఫిబ్రవరి 13న మాత్రమే ఐసీసీ విడుదల చేస్తుంది. టోర్నమెంట్ సమయంలో కూడా అవసరమైతే జట్టులో మార్పులు చేయవచ్చు. కానీ దానికి ఐసీసీ అనుమతి అవసరం అంటూ చెప్పుకొచ్చారు. మరి టీమిండియా జట్టులో ఎవరు ఉంటారు? ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఎలాంటి ప్రదర్శన చేస్తుందా అన్నది ఆసక్తిగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.